Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక దివ్య అయితే చాలా బాధపడుకుంటూ ఇక కూర్చుంటుంది. అప్పుడే ఇక పద్మమ్మని సింహాద్రిని చూసి, పెద్దమ్మ పెద్దనాన్న నేను అక్కతో ఫోన్ మాట్లాడాలి, తొందరగా అక్కకి ఫోన్ చేయి అని దివ్య చెప్పగానే వెంటనే పద్మమ్మ సింహాద్రి ఇక ఆదిత్య ఫోన్కి ఫోన్ చేస్తారు. అప్పుడే ఆదిత్య, ఇదేంటి మామయ్య గారు ఫోన్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి మామయ్య గారు అని అంటూ ఉంటాడు. ఇక దివ్య ఆనందితో మాట్లాడతానంది, అందుకే ఫోన్ చేశాను అల్లుడు గారు అని సింహాద్రి చెప్పగానే వెంటనే ఇక ఆదిత్య ఆనందికి ఫోన్ ఇస్తాడు. వెంటనే ఆనంది ఇక ఫోన్ తీసుకోగానే ఇక దివ్య అయితే, అక్క ఏం చేస్తున్నావు, బావగారితో ఏ రోజైనా మాట్లాడదామంటే ఏదో ఒక అడ్డం వస్తుంది, ఇక ఈరోజు బావగారితో నేను మాట్లాడాలి, బావగారిని చూడాలి అని ఇక దివ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సరే మీ బావగారికి ఫోన్ ఇస్తున్నాను అని ఇక ఆ ఫోన్ అయితే దివ్య మాట్లాడుతానందని ఆదిత్యకి ఇస్తుంది ఆనంది. అప్పుడే ఆదిత్య ఆ ఫోన్ తీసుకొని చెప్పు అని అనగానే వెంటనే సింహాద్రి అది తీసుకుంటాడు. వెంటనే పెద్దనాన్న నేను ఆ బావగారిని చూడాలి, వీడియో కాల్ చేయి అని దివ్య చెప్పగానే వెంటనే ఇక సింహాద్రి ఇక వీడియో కాల్ చేస్తాడు. అప్పుడే ఇక అక్క నేను బావగారిని చూడాలి, ఒకసారి బావగారికి ఇవ్వు ఫోను అని దివ్య అనగానే వెంటనే మీ బావగారికి ఫోన్ ఇస్తున్నాను అని ఇక ఫోన్ ఇవ్వగానే ఆదిత్యకి వెంటనే ఇక తనకి ఏదో ఒక అడ్డం తగిలి తను కింద పడిపోవడంతో వెంటనే సింహాద్రి ఇక తర్వాత ఫోన్ చేస్తాం అల్లుడు గారు, దివ్యకి కాలికి గాయమైంది అని చెప్పగానే సరే మామయ్య గారు అని ఇక ఫోన్ అయితే కట్ చేశారు. అప్పుడే దివ్య, ఏంటి పెద్దనాన్న అప్పుడే ఫోన్ కట్ చేశావు, ఇప్పుడు నేను ఎప్పుడు బావగారిని చూద్దామన్నా ఏదో ఒక అడ్డం వస్తూనే ఉంది, నేను బావగారిని చూడాలి, ఇప్పుడే బావగారిని చూడాలి అని అంటూ ఉంటుంది ఇక దివ్య అయితే. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మలైతే ఉదయాన్నే సీనునిచ్చి ఇక మీ బావగారి దగ్గరికే నిన్ను పంపించేస్తాను, మీ అక్క బావగారు అక్కడే ఉంటారు అని ఇక ఇప్పుడు ఏం మారం చేయకమ్మా, ఇప్పుడు నిద్రపో అని ఇక సింహాద్రి పద్మమ్మలైతే ఇక దివ్యని పడుకోబెడతారు. వెంటనే దివ్య ఉదయాన్నే ఇక మళ్ళీ మారం చేస్తుంది, నేను బావగారిని చూడాలి పెద్దనాన్న, నన్ను ఉదయాన్నే పంపుతానని చెప్పారు కదా అని అంటూ ఉంటుంది దివ్య అయితే. వెంటనే సీనుకి ఫోన్ చేసి ఇక సీనునైతే అక్కడికి రప్పిస్తారు. రే సీను, దివ్యని ఆనంది దగ్గరికి తీసుకువెళ్ళి ఇక వాళ్ళ బావగారిని చూయించి తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకురా అని సీనుకి చెప్పగానే సరే సరే అని ఇక సీను అయితే దివ్యని తీసుకుని ఇక ఆనంది ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే దివ్య ఇక దివ్యని చూసిన ఆనంది వెంటనే దివ్య అని ఇక తనని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక దివ్య, అక్క బావగారు ఎక్కడున్నారు? నేను బావగారి కోసమే వచ్చాను, బావగారిని చూడాలనే వచ్చాను అని చెప్తూ ఉంటుంది దివ్య అయితే. వెంటనే మీ బావగారిని చూదు కానీ ముందు ఇక ఇక్కడున్న ఇక రూమ్లన్నీ చూసేసి ఇక్కడ ఎవరెవరు ఉంటారు, ఎవరి గురించి తెలుసుకోవాలి నువ్వు అని చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. సరే అక్క, ముందుగా మీ బెడ్రూమ్ చూయిద్దు పదా అని ఇక దివ్య ఇక ఆనందిని తీసుకొని తన బెడ్రూమ్ దగ్గరికి వెళ్తుంది. అంతా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బావగారిని చూడాలక్క, నాకు తొందరగా ఉంది అని ఇక దివ్య అనడంతో వెంటనే ఇక దివ్య దివ్యని అయితే ఆదిత్య దగ్గరికి తీసుకువెళ్తే ఆదిత్య బాత్రూమ్ వెళ్ళడం జరుగుతుంది. వెంటనే ఏంటక్క బావగారు ఎక్కడికి వెళ్ళారు అని అనగానే మీ బావగారు బాత్రూమ్ వెళ్ళారు, ముందుగా మనం కిచెన్లో వంట చేస్తుంటా, నువ్వు చూదుగాని పదా, నీకు టైం పాస్ అవుతుంది, మీ బావగారు ఆ లోపు వచ్చేస్తారు అని ఆనంది చెప్పగానే సరే అక్క అని ఇక కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య ఇక ఇంట్లో వాళ్ళ ద్వారా తెలుసుకొని ఇక దివ్య ఇంటికి వచ్చిందని తెలుసుకొని వెంటనే దివ్యని చూడాలి, దివ్య ఎక్కడుంది అని ఇక వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక దివ్యని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. అలేఖ్య కదా, ఇక అలేఖ్య అని అనబోతూ ఉండగా అప్పుడే చైతన్య ఆదిత్య దగ్గరికి వస్తాడు. ఏంటన్నయ్యా ఆ అమ్మాయిని అంత ఆశ్చర్యంగా చూస్తున్నావేంటి అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అవునరా, తను ఎవరో కాదురా, నేను ప్రేమించిన అలేఖ్యరా, అమ్మ యాక్సిడెంట్ చేసింది అలేఖ్యనా, అమ్మకి మరే అలేఖ్యనే యాక్సిడెంట్ చేశానని తెలీదా అని ఇక అనుకుంటూ అంటూ ఉంటాడు చైతన్యతో ఆదిత్య అయితే. అప్పుడే చైతన్య, ఏంటన్నయ్యా నువ్వు ప్రేమించడం ఏంటి, ఆ అమ్మాయిని ప్రేమించడం ఏంటి అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అవునరా, నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, తనకి నాకు పెళ్ళి కూడా సంబంధం కుదిరింది, ఇక ఆలోపే నేను యాక్సిడెంట్ కావడం ఇలా అవ్వడం, ఇక తనకు పెళ్ళైందని అమ్మ కూడా చెప్పింది, అంతా అబద్ధం చెప్పి నాకు మరో పెళ్ళి చేసింది, తనకి పెళ్ళే జరగలేదు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే చైతన్య, ఇప్పుడు తనకి పెళ్ళి జరగలేదని నువ్వు అంటున్నావన్నయ్య, కానీ నీకు పెళ్ళి జరిగింది కదా, ఇప్పుడు ఆ అమ్మాయిపై ఇక నీకు ప్రేమ ఉండకూడదు, ఏమైనా వదిన పైనే నీ ప్రేమ ఉండాలి అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడు ఆదిత్య, లేదురా, నేను ఆనందికి ముందే చెప్పాను, నా మనసు గనుక ఎప్పుడు మారితే అప్పుడు నీ నుండి నేను దూరం అయిపోతానని, ఇక తనకు ఒక అగ్రిమెంట్ ద్వారా ఇక దాని మీద సైన్ ద్వారా నేను నిర్ణయించుకున్నాను. ఇప్పుడు ఆనంది నేను వద్దనగానే వెళ్ళిపోయే స్థితిలో ఉండాలి, ఇక తను కూడా ఒప్పుకుంటుంది అని ఆదిత్య చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు చైతన్య అయితే. ఇదేంటన్నయ్యా, ఇప్పుడు ఆ అమ్మాయిని చూసావు కాబట్టి ఆ అమ్మాయికి పెళ్లి జరగలేదని తెలిసిపోయింది, ఆ అమ్మాయిని చూడకపోతే తనకి పెళ్లి జరిగిపోయింది ఇంకా తన జీవితం తను చూసుకుందని అనుకునేవాడు కదా. ఇప్పుడు నువ్వు కూడా ఒక జీవితానికి ఇక ఒక జీవితం నీ మీద ఆధారపడింది అంటే వదిన నిన్ను పెళ్లి చేసుకుంది, నీ కోసమని వచ్చింది. అలాంటి వదినకి ద్రోహం చేసి మళ్ళీ తనతో కలుస్తానంటావేంటి అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. లేదురా, నేను తప్పు చేయలేను, నాకు అలేఖ్య అంటే ప్రాణం, అలేఖ్య కోసమే నేను బ్రతుకుంటున్నాను. అలేఖ్య ఏ రోజుకో రోజు నా దగ్గరికి వస్తుందనుకున్నాను, కానీ అలేఖ్యకి పెళ్లి జరిగిందని అమ్మ నాకు అబద్ధం చెప్పింది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే చైతన్య, లేదన్నయ్య, ఇక అలేఖ్యకి పెళ్లి జరగకపోయినా నీకు పెళ్లి జరిగిపోయిందన్నయ్య, వదిన విషయంలో నువ్వు తప్పు చేయకూడదు, తప్పు చేస్తానంటే నేను ఊరుకోను అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఆదిత్య, ఇక నేను అలేఖ్య విషయంలో తప్పు చేశాను అంటే అమ్మ కూడా తప్పు చేసింది కాబట్టి ఆ తప్పు సరిదిద్దుకోవడానికి అలేఖ్య మెడలో తాళి కట్టాలి. అలేఖ్య ఇప్పుడు మన గతంలో లేదు, ఇక నేను కూడా తనకి గుర్తుకు లేను కాబట్టి తనని పెళ్లి చేసుకుని తనకి ఇక మంచి ఇక జీవితాన్ని ఇవ్వాలి అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు చైతన్య, లేదన్నయ్య, నువ్వు అలా చేయడానికి నేను ఒప్పుకోను అని ఇక అంటూ ఉంటాడు. లేదురా, నేను ప్రేమించిన అమ్మాయి నా కళ్ళ ఎదుట పెట్టుకొని నేను ఎలా జీవించగలను, ఆనందితో సంతోషంగా ఎలా ఉండగలను? లేదు, నేను అలేఖ్యతోనే ఉంటాను, ఇంకా ఎవరైనా నాకు అడ్డుపడితే నేను ఊరుకోను అని ఆదిత్య తెగించేసి చెప్పేశాడు. అప్పుడే చైతన్య చాలా కోపం వేసి ఆదిత్య చెంప పలగొడతాడు. అప్పుడే ఆదిత్య, ఏంట్రా నేనంటే ప్రాణం, నేను లేకుండా ఉండలేనంటావు, అలాంటిది నా చెంపపై కొడతావా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే చైతన్యతో. అప్పుడే చైతన్య, కొట్టడం కాదన్నయ్య, చంపేయాలి. అసలు నువ్వు అర్థమవుతుందా నీకు? అసలు ఆ రోజు నువ్వు ఆ పరిస్థితిలో ఉంటే ఇక తన వాళ్ళు లాక్కొని వెళ్ళగానే తను వెళ్ళిపోయింది, ఇక నీ కోసం వెతుక్కుంటూ కూడా రాలేదు. అలాంటి ఈరోజు నువ్వు ఆ పరిస్థితిలో ఉన్న వదిన నిన్ను పెళ్లి చేసుకుంది. ఇక ఇన్ని రోజులు నిన్ను ఇక అలా ఇక నీకు కాళ్ళు లేవని ఇక చాలా బాధపడడం చూసి ఇక తను నిన్ను సంతోషపెట్టింది, ఇక నిన్ను అలా మర్చిపోయేలా చేసింది. అలాంటి వదినని ఇక కాదనుకొని తనని పెళ్లి చేసుకుంటానంటావేంటి? నీకోసమని నీ వచ్చిన వదినకి మోసం చెయ్యకూడదు. వదిన మన కుటుంబానికి ఎంతో చేసింది. ఈరోజు నువ్వు అంటున్న అలేఖ్య చనిపోయి ఉండేది, ఇప్పుడు వదిన కాపాడబట్టికే ఇక తను బ్రతికుంది, కానీ గతం మర్చిపోయింది. ఇక ఆ రోజు అమ్మకి సహాయం చేసి ఇక మన కుటుంబాన్ని పరువు కాపాడింది. ఎన్నోసార్లు ఎన్ని చేసిన వదినని దూరం పెడతానంటావా? నీకు అర్థమవుతుందని చెప్పేది అని చైతన్య అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య వెంటనే కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. నిజంగా చెప్తున్నాడు చైతన్య, ఆ రోజు ఇక ఆ అలేఖ్య నన్ను కాదని వెళ్ళిపోయింది ఆ పరిస్థితిలో నన్ను చూసి.
ఇప్పుడు ఆనంది ఇక అదన్నీ తెలుసుకొని కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. అలాంటి ఆనంది విషయంలో నేను తప్పు చేస్తున్నానా? చైతన్య నిలదీసినట్టు ఇప్పుడు అలేఖ్యని పెళ్లి చేసుకుంటే ఆనంది జీవితంలో నేను తప్పు చేసిన దానిలానే ఉంటాను. ఆ రోజు ఇక నా జీవితాన్ని కాపాడింది, ఇప్పటికీ నన్ను సంతోషపెట్టడానికే ప్రయత్నిస్తుంది. అమ్మ విషయంలో కూడా చాలా హెల్ప్ చేస్తుంది. అలాంటి ఆనందిని నేను దూరం చేసుకోవడం ఏంటి? చైతన్య చెప్పిన విషయం నిజమే. ఆనంది నాకు ఎంతో చేసింది. అలాంటి ఆనందిని వదిలేసుకొని అలేఖ్యని పెళ్లి చేసుకొని తప్పు చేయలేను అని తన తప్పు అయితే చైతన్య ద్వారా ఇక ఆదిత్య అయితే తెలుసుకుంటాడు. ఇక ఇదంతా తెలుసుకున్న ఆదిత్య అయితే అలేఖ్యకి ఇక ఇష్టమైన వాళ్ళని చూసి, అలేఖ్య కోరుకున్న వాళ్ళని చూసి అలేఖ్యకి పెళ్లి జరిపించి ఇక ఆనందితో ఇక ఆదిత్య అయితే సంతోషంగా ఉంటాడు. ఈ విధంగానైతే చైతన్యనైతే ఇక ఆదిత్యకి బుద్ధి వచ్చేలా చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.